క్రిస్మస్ కృతజ్ఞత ఆరాధన. నేను భోజనం చేసి చేయగడుకుంటుంటే పాస్టర్ గారు వచ్చి చేయగడుకుంటున్నాడు. అయ్యా లేస్తావా అన్నాడు. అంటే రాత్రి తొమ్మిది గంటలకే మొత్తం అయిపోవడం ఏంటి? నన్ను వెళ్ళకపోవడం మంచిది అనిపించింది. కానీ వాళ్ళు ఎందుకు ఆ పని చేసి ఉంటారు? వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళు సంతోషం కలిగించేటువంటి ద్రవము పెట్టడం మర్యాదగా భావించారు. మనం ఏం అనలేం. ఇప్పుడు నువ్వు భ్రష్టుడువా కాదంటే ఊరుకుంటారా? నన్ను చెత్తకొట్టారు, తిండి పెట్టి ఇలా భ్రష్టత్వ పనులు చేసి దేవుడు అంటావా? తప్పు కదా ఇది. అన్ని జనులు నువ్వు సాక్షి అయిపోయినా తాగిన వాళ్ళందరూ పాస్టర్లు ఊరుకపా అండ నన్ను. తాగావా అనే పదం పెద్ద పదం, పుచ్చుకున్నావంటే స్టైల్ ఉంటుంది. ఆత్మీయ జీవితంలో కొన్ని పనులకు కొంత భక్తి, కొంత క్రియాత్మకమైనటువంటి విధానాలు మనల్ని ఎక్స్పోజ్ చేస్తాయి అవతల వ్యక్తికి. కానీ నేను చెప్తున్నటువంటి ఈ బలహీనత ఏంటంటే, వీళ్ళు ఆత్మవిమర్శకు అసలు ఉండదు సరికదా, ప్రవర్తన యొక్క ఫలాలను సైతం చింతించరు. ఇది ఇలా అవుతుందేమో, రేపొద్దున నా రిప్లికేషన్ ఇలా అవుతుందేమో, లేక నా రిప్యుటేషన్ ఇలా పాడవుతుందేమో, రేపొద్దున నా సాక్ష్యం ఇలా అంటారేమో, రేపు ఈ పనిని బట్టి నేను చవకగా చులకనగా చూడబడతానేమో, దేవుని నామానికి అవమానం అవుతుందేమో, పరువు తక్కువగా ఫీల్ అవుతారేమో, నా పిల్లల మీద పడుతుందేమో, అస్సలు లీస్ట్ బాదర్ అబౌట్ it. వీళ్ళకి అసలు ఆ లోక సంబంధమైన ఆనందమే కానీ అవినీతికరమైనటువంటి ప్రవర్తనే తప్ప, ఆ ఏ నిర్లక్ష్య ధోరణి తప్ప ఏ ప్రమాదానికి వాళ్ళు భయపడకుండా ఆనందిస్తూ ఉంటారు. నేను ఈ మాటని కొరింథీ పత్రికలో చదువుతునేటప్పుడు పౌలు, మేము భ్రష్టులముగా కనపడుతున్నా మీరు భ్రష్టులుగా ఉండకూడదని మేము ఇన్ని విషయాలు చెప్తున్నామని అంటాడు. ఎందుకంత బాధపడ్డాడు? ఆ సంఘాన్ని బలపరచాలని ఎందుకు అతనికి ఆశ? ఒక వ్యక్తి జీవితం పర్ఫెక్ట్గా ఉండాలని కోరుకోవటం ఆధ్యాత్మిక మోసమా, అన్యాయమా? ఈరోజు అదే విషయాన్ని బోధిస్తే సంఘాల్లో మనుషులు ఎందుకు ఉండరు? పౌలు చెప్పే చదువుతారు, కానీ అయ్యి ఎవరైనా తిరిగి చెప్తే మాత్రం చర్చిలోకి జనాలు రారు. ఏం చేస్తారు మరి? మనందరం కూడా సంవత్సరానికి ఒక్కసారి వచ్చే క్రిస్మస్కి సాక్షులుగా ఉండకపోతే కుదరదు. బిల్డింగ్ అంతా లైటింగ్ పెట్టాలి, ప్రార్థన చేయండి అంటే ప్రార్థన దేనికి చేయాలి? లైట్ల కోసమా? లైటింగ్ పెట్టడానికి డబ్బుల కోసమా? నీ డబ్బులు పోతాయి అంతే. ఇలాంటి చాలా పనులు ఆధ్యాత్మిక మోసంలో భ్రష్టత్వంలోకి తీసుకుని వెళ్ళేటప్పుడు ప్రవర్తనా ఫలాలను పట్టించుకోకపోవటం తప్పు. ప్రవర్తనా ఫలాల విషయంలో ప్రమాదాలకు భయపడకపోవడం తప్పు. అతిశయంగా విశ్వాసాన్ని మాట్లాడడం చాలా తప్పు. ఈ పరిస్థితులలో నువ్వు ఖచ్చితంగా లోకంలోకి వెళ్ళిపోతున్నావు, లోకానుసారమైన వివేకాన్ని చెడిపోతూ చెడగొట్టుకుంటున్నావు, అవివేకులుగా మారిపోతున్నారు అనేటువంటి ఈ ఆఖరి రోజుల క్రైస్తవ్యం నేటి కాలానికి తగినదియే. కాబట్టి చాలా చోట్ల ఎక్కడ అవివేకంగా ప్రవర్తిస్తున్నామో చూసుకుందాం. Let us change our minds. మన మనుషులు మారి రూపాంతరం చెందకపోతే మన క్రియలు దేవునికి మహిమ తీసుకురావు. దేవునికి మహిమ రాని మన భక్తి ఎంత క్రైస్తవ్యంలో ఉంటే ఉపయోగం ఏంటి? ఎన్ని సంవత్సరాల క్రైస్తవ్యంలో ఉంటే ఉపయోగం ఏంటి? కాబట్టి భక్తి అనేది కేవలం మనం చెప్పేది మాత్రమే కాదు, చేసేదిగాను, దాని యందు మనం కొనసాగేదిగాను, మన తరాన్ని చూసి ఇతరులు ఆకర్షించబడి వెంబడించేదిగాను ఉండగలగాలి. ఈరోజు ఈ అవివేకయుక్తమైనటువంటి ఈ భావన మార్గాన్ని మనం పరీక్షించుకొని దానిలోంచి పూర్తిగా బయటకు రావడానికి దేవుని కృప దగ్గరికి రావాల్సిందే.